హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న ఈ టెంపుల్ లోటస్ టెంపుల్ అంటారు. దీన్ని కమలధామ్ టెంపుల్ అని కూడా అంటారు. ఇది మెహదీపట్నం టు చేవెళ్ళకి వెళ్ళే రూట్లో హిమాయత్ నగర్ దగ్గర ఉంది. చిలుకూరికి మూడు కిలోమీటర్ల దూరంలో రోడ్డు పైకే ఉంది. చాలా బాగుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ మిగతా టెంపుల్స్ కంటే డిఫరెంట్గా భిన్నంగా ఉంటుంది. ఈ టెంపుల్ని చూస్తే లోటస్ ఫ్లవర్ నుండి శివలింగం విచ్చుకుంటున్నట్లుగా అద్భుతంగా డిజైన్ చేశారు. ఈ టెంపుల్లో ఉన్న శివలింగాన్ని నర్మదా నది నుండి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అందుకే ఈ శివలింగాన్ని నర్మదీశ్వర శివలింగంగా పరి పిలుస్తారు. ఈ శివలింగం గర్భగుడి చుట్టూరు విష్ణువు, శివుడు, గణపతి, పార్వతీదేవి, తిరుపతి బాలాజీ, సూర్యభగవానుడు, రాధాకృష్ణులు, సీతారాములు, నరసింహస్వామి, హనుమంతుడు టెంపుల్స్ ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది. ఈ టెంపుల్ ఎంటర్ అవుతానే ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఎంట్రన్స్లో బొమ్మలు గీసే చేశారు, చాలా బాగున్నాయి. ఈ టెంపుల్ నేను ఇంతవరకు ఎప్పుడు ఇంత పెద్ద కలశంతో ఉన్న టెంపుల్ని చూడలేదు. ఆ కలశం టెంపుల్ని కూడా చాలా బాగా డిజైన్ చేశారు. వెంకటేశ్వర స్వామితో పాటు నారాయణ స్వామి మందిరాలను కూడా ఆ కలశంలో నిర్మించారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కంపల్సరీ ఒకసారి వెళ్ళి అందరూ చూడండి, చాలా బాగుంటుంది. చాలా చాలా చూడదగినవి ఉన్నాయి హైదరాబాద్లో. కానీ ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్. ఢిల్లీలో లోటస్ టెంపుల్ ఉంది, మళ్ళీ హైదరాబాద్లో కూడా లోటస్ టెంపుల్ ఉంది. చాలా బాగుంది, పాలరాతితో చేశారు. మా యోగా టీం అంతా ఒక ఫంక్షన్కి, చేవెళ్ళలో ఫంక్షన్కి వెళ్తూ మధ్యలో దిగి ఇక్కడ ఈ దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్ళాము. శివులు ప్రత్యేకంగా శివలింగం చాలా బాగా అనిపిస్తుంది చూడ్డానికి. మళ్ళీ అందరం రిటర్న్లో బస్ ఎక్కాము. మా బస్సు డ్రైవర్ మహేష్ చాలా బాగా, మహేష్ బాబు భలే ఎంజాయ్ చేపిస్తూ తీసుకెళ్ళాడు. చాలా బాగా అనిపించింది ఈ ట్రిప్పు. ఒక టూ అవర్స్ వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్, రావడానికి one and half hour journey. Night ఇంటికి వచ్చే కిందకి అందరం ట్వెల్వ్ అయిపోయింది ఫంక్షన్ నుంచి. కానీ ఈ లోటస్ టెంపుల్ని చూసామని చాలా హ్యాపీ అనిపించింది, చాలా ఆనందంగా ఉంది. అది మా యోగా బ్యాచ్తో ఈ టెంపుల్కి వెళ్ళడం ఇంకా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కొంతమంది రాలేకపోయారు, అందరూ వచ్చింటే ఇంకా అద్భుతంగా ఉండేది. ఈ టెంపుల్ చూడడం మనం ఒక్కరమే వెళ్ళడం కంటే గ్రూప్గా వెళ్ళామంటే చాలా బాగుంటుంది. సూపర్.